హలో, హాయ్, నమస్తే, welcome back to our channel. నేను మీ కావేరి. సో ఇక ఎట్ లాస్ట్ అయితే Ganesh Chaturthi వచ్చేసింది. చిన్న పిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు, అండ్ ఇక్కడ చిన్న పిల్లలు, ముసలి వాళ్ళు అందరు కూడా అసలు Ganesh Chaturthi అంటే చాలా వెయిట్ చేస్తూ ఉంటారు. అసలు ఆ ఎక్సైట్మెంట్, ఈ Ganesh Chaturthi వచ్చిందంటే ఒక గోల్డెన్ డేస్ లాగా ట్రీట్ చేస్తాం మన తెలంగాణలో మన ఇండియన్స్ అయితే, అండ్ మన ఇండియన్సే కాదు బయట కూడా. సో ఇక Ganesh Chaturthi విశిష్టత ఏంటి, అసలు Ganesh Chaturthi ఎట్లా ప్రారంభమవుతుంది, ఒక్కసారి అయితే సార్తో మాట్లాడి తెలుసుకుందాం. ఆయన ఎవరో కాదు, Satyadev Janga గారు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు. ఒక్కసారి సార్తో అయితే మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే sir, how are you?
I'm good అమ్మా, నమస్తే.
Okay sir.
Shri మహాగణాధిపతే నమః. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు. గణానాం త్వాం గణపతిగుం భవామహే కవిం కవీనాముపమశ్రవస్త్రవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం. శ్రీ మహాగణాధిపతయే నమః.
Okay sir, Ganesh Chaturthi అసలు ఎట్లా ప్రారంభమవుతుంది సార్?
గణపతి అసలు అందరూ దేవుళ్ళలో ఆది దేవుడు గణపతి.
ఎస్,
గణపతి ప్రారంభం ఉత్సవమే కాకుండా మనం ఏ కార్యక్రమం ఏ కార్యం తలపెట్టాలన్నా మొట్టమొదడు దైవం ఆరంభమున నేను కొలుతు హేరంబ గణపతి అన్నట్టుగా ప్రతి కార్యక్రమం ఆరంభంలో మొదలుపెట్టేటప్పుడు అదేదైనా కావచ్చు, ఒక గృహప్రవేశం కావచ్చు, ఒక వివాహం కావచ్చు, అలాగే సినిమా షూటింగ్ కావచ్చు, ఇంకో రకరకాల వ్యాపారం కావచ్చు, దేవకార్యాలు కూడా, ఆఖరికి దేవతలు కూడా ఏదన్నా వాళ్ళు కార్యక్రమాలు మొదలెట్టాలంటే సాక్షాత్ ముందు గణపతిని ప్రార్థించి గణపతి స్తోత్రం చేసి గణపతి పూజ చేసి మరీ వాళ్ళు ఆ కార్యక్రమాన్ని మొదలెడతారు.
ఎస్, అవును అవును,
ఇది యుగయుగాలుగా వస్తుందమ్మా.
ఎస్. ఓకే సార్, మరి Ganesh Chaturthi అసలు ఫస్ట్ ఎటు నుండి ఈ ఉత్సవాలు అనేటివి ఎక్కడ స్టార్ట్ అయినాయి సార్ అసలు?
అదే దీన్ని పౌరాణికమైన చారిత్రక ఆధారాలు చాలా ఉన్నాయి.
ఉమ్.
పౌరాణికంగా అందరికీ తెలిసిందే, స్వామిని గణాధ్యక్షుడిగా ఏర్పాటు చేశాక సకల దేవతలు, దిక్పాలకులు, ఇంద్రుడు అందరూ కలిసి తొలుత గణపతిని పూజించారు.
ఉమ్. ఉమ్.
అది మనకు పురాణ ఇతిహాసాల్లో ఉంది. మన సనాతన ధర్మంలో ఐదు పంచ మహాదేవతా ఉపాసనలు ఉన్నాయి.
ఉమ్.
సూర్యుడు, మహావిష్ణువు, శివుడు, దుర్గా దేవి, గణపతి. గణపతిని ఉపాసించే వాళ్ళని గాణాపత్యులు అంటారు. ఇలా పంచాయతనం ఉంటారు. ఐదుగురు ఉపాసక దైవాలు ఉంటాయి మన సనాతన ధర్మంలో. అది క్రమేపీ భారతదేశం ఇతర మతస్థులు ఆక్రమించుకొని పరిపాలించడం వల్ల
ఉమ్.
మన సనాతన ధర్మంలో చాలా పూజలకి వాటికి కొంతమంది దూరం అయ్యారు. అది గమనించి ఛత్రపతి శివాజీ మహారాజ్ ఈ యొక్క గణపతి ఉత్సవాలు ఈ మధ్య కాలంలో మొదలెట్టింది.
హ్మ్.
పునర్ మళ్ళా అంటే దాన్ని పునర్వైభవం తీసుకొచ్చారు ఛత్రపతి మహారాజు గారు. మన హిందువులంతా ఏకం కావాలి, గణపతిని ఆరాధించాలని చెప్పేసి మహారాష్ట్ర ఛత్రపతి మహారాజు మొదలెట్టారు. ఆ తర్వాత కాలంలో లోకమాన్య తిలక్ వారు అప్పట్లో బ్రిటిష్ వాళ్ళు పరిపాలన చేసేవాళ్ళు.
ఓకే.
బ్రిటిషియన్స్ నలుగురు హిందువులు కలిస్తే వీళ్ళు మనకు దేశ మనకు అగైనిస్ట్గా ఏదో కుట్ర పన్నుతున్నారని దేశద్రోహం పెట్టే అవకాశం ఉంది అని గమనించిన లోకమాన్య తిలక్ గారు ఒక వినాయక చవితి ఉత్సవాలు మండపాలు ఏర్పాటు చేసి భక్తి కోసము నలుగురు కలుస్తున్నారు, పూజల కోసం నలుగురు కలుస్తున్నారు అని చెప్పి నలుగురు హైందవులు సంఘటితం కోసం అలా కలిసేలాగా ఏర్పాటు చేసి ఒక పక్కన దైవభక్తి, మరో పక్క దేశభక్తి, రెండు అలా వాళ్ళలో పెంపొందించేలాగా లోకమాన్య తిలక్ గారు చేశారు.
హ్మ్.
వారి పుణ్యమాని ఈరోజు అంచెలంచెలుగా అది దేశమంతా పాకి చాలా ఉధృతంగా అన్ని ఊళ్ళల్లో, అన్ని గ్రామాల్లో, అన్ని పట్టణాల్లో, అన్ని కాలనీల్లో ప్రతి ఇంట గణపతి ఉత్సవాలు జరుగుతున్నాయి, చేసుకుంటున్నాం మనం.
ఎస్. శివపార్వతుల కుమారుడిగా గణేశుడి జననం అసలు ఎట్లా జరిగింది సార్?
చాలా గొప్ప ప్రశ్న అమ్మ ఇది. గణేష వ్రతకల్పంలో దీని గురించి క్లియర్గా చాలా అరటిపండు వచ్చినట్టుగా చాలా క్రిస్టల్ క్లియర్గా ఉంది.
ఎస్.
అందరికీ తెలిసిందే, పార్వతీదేవి కైలాసంలో మహాదేవుడు లేని సమయంలో అమ్మ తను ఆ యొక్క స్నానం చేయడం కోసం వెళ్తూ కాపలాగా ఉండడం కోసము మహాదేవుడితో పాటు ప్రమదగణాలు వెళ్తారు.
హ్మ్. ఓకే.
అప్పటికప్పటికి హరిద్ర గణపతి మొట్టమొదటిసారిగా పసుపుతో అమ్మ తను ఒంటికి పూసుకునే పసుపు ఉంటుంది కదా, అప్పటికి నలుగు పెట్టుకొని ఉంటుంది.
హ్మ్.
ఆ నలుగు పసుపుని కాస్త తీసి ఆ పసుపులో గణపతి రూపాన్ని ప్రతిష్ఠ చేసి ఆ గణపతి రూపానికి ప్రాణప్రతిష్ఠ చేసింది.
హ్మ్. హ్మ్.
అప్పటికప్పటికి ఆ పసుపు హరిద్ర గణపతి కాస్త సాక్షాత్తు గజముఖుడు కాదు, అప్పుడు మానవ దైవ రూపంలోనే ఉన్నాడు స్వామి.
హ్మ్.
ఆ రూపంలో ప్రాణప్రతిష్ఠ చేసి తన శక్తి స్వరూపమైన శక్తి ఆయుధాన్ని కూడా ఇచ్చి, నాయన కాపలాగా ఉండు, నేను అభ్యంగన స్నానం చేసి వస్తానని పార్వతీదేవి లోపలికి వెళ్తాను.
హ్మ్.
అమ్మ ఆజ్ఞతో వాకిట్లో కూర్చున్న గణపతి ఆ విఘ్నేశ్వరుడు, అప్పుడు గణపతి స్వామి, ఆ అక్కడ సచ్చాడుతూ ఉన్నప్పుడు మహాదేవుడు కార్యక్రమాలు ముగించుకొని లోక కళ్యాణం చేసి తన కైలాసంలో తన మందిరంలోకి వస్తుంటే ఆపేస్తాడు స్వామి.
హ్మ్. ఓకే.
ఏలేంత ఉన్నా స్వామి ఆపుతుంటే ముద్దొస్తుంది మహాదేవుడికి, శివుడికి.
హ్మ్.
ఎవర్రా నువ్వు, నా ఇంట్లో నన్ను ఆపుతున్నావు, నేనెవరో తెలుసా అని భయం.
హ్మ్.
నువ్వెవరైనా కానీ నాకు అనవసరం, నిన్ను లోపలికి పోనివ్వను.
హ్మ్.
నువ్వెవరు అంటే మా అమ్మ చెప్పింది.
హ్మ్.
అమ్మ ఏంట్రా బాబు, అసలు నాకు పిల్లలే లేరు, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు అసలు?
హ్మ్.
అమ్మ అంటే మా అమ్మ చెప్పింది, నేను పోనిచ్చాను. ఇలా మాట మాట పెరిగి ఆఖరికి ఇద్దరు కొట్టుకునే స్థాయికి వచ్చేస్తుంది. అంటే అప్పుడు ఆ పద్ధతి చూస్తుంటే యుద్ధం జరుగుతుందా అన్న వాతావరణం ఏర్పడింది.
హ్మ్.
క్రమేపీ మాట మాట పెరిగి ఆక్రోశించిన శివుడు అప్పటికప్పటికి శూలంతో ప్రహారం చేశాడు.
హ్మ్.
ఆ బాలరూపమైన గణపతి శిరస్సు ఖండించబడింది. అప్పుడే లోపల నుంచి వచ్చిన పార్వతీదేవి అది చూసి కన్నీరు మున్నీరై, నా పుత్ర స్వరూపమైన ఆ యొక్క బాలగణపతిని ఇలా మీరు చేస్తారని బాధపడి ఏడుస్తుంటే అప్పుడు స్వామి ఆ మహాదేవుడికి ఒకటి గుర్తొస్తుంది. తన భక్తుడైన గజాసురుణ్ణి సంహరించి వస్తాడు. అప్పుడే ఆ గజాసురుడు ఒక వరం కోరుకుంటాడు, నా ముఖము త్రైలోక్య పూజ్యం కావాలి, నేను నీ భక్తుడిని కదా, కాబట్టి నాకు ఆ మాట అని అంటే అలాగే మాటిస్తాడు. కాబట్టి ఇప్పుడు శిరస్సు ఖండించాడు కాబట్టి ఆ గజాసురుడి యొక్క గజముఖాన్ని తీసుకొచ్చి ఈ బాలరూపుడైన విఘ్నేశ్వరుడికి తగిలిస్తారు. అప్పుడు సర్వదేవతలు బ్రహ్మ, విష్ణు, సకల దిక్పాలకులు అందరూ వచ్చి స్తోత్రం చేస్తారు. ఆ రూపం బాలరూపం గణపతిగా, కిందంతా శరీర ముండమంతా మానవ రూపం దైవ రూపంలో ఉంటూ ముఖం మాత్రం గజ గజ రూపంలో చాలా దివ్యంగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇది చారి పౌరాణికమైన గాథ. దీనికి అంతర్లీనంగా ఇంకొక పౌరాణిక గాథ ఉంది, చాలా తక్కువ మందికి తెలుసు అది.
హ్మ్.
పార్వతీదేవి తను యోగమాయ అని పేరు అమ్మకి. ఆమె ఈ గణేష జన్మఖండంలో ఉంటుంది. ఇది బ్రహ్మవైవర్త మహాపురాణం గణేష జన్మఖండంలో ఒకసారి గోలోకానికి వెళ్తుంది.
హ్మ్.
గోలోకానికి వెళ్తే బాలకృష్ణుని చూస్తుంది. చాలా ముద్దు వస్తుంటాడు. చాలా ముద్దుగా ఉంటే మనసులో సంకల్పిస్తుంది, నీలాంటి కొడుకుంటే బాగుంటుంది నాకు. అప్పుడు వెంటనే స్వామి బాలకృష్ణుడు ఆయన ఆశీర్వదిస్తాడు, నా రూపంతో నా యొక్క సర్వశక్తులతో నీకు పుట్టబోయే కొడుక్కి సర్వశక్తులు అప్పగించి లోకపూజ్యుడిని చేస్తాను నేను, నా రూపమే అనుకో అని చెప్పేసి ఆయన అక్కడ అభయం ఇస్తాడు.
హ్మ్.
అలాగా కృష్ణ స్వరూపం కూడా అంటే వైష్ణవతత్వం కూడా ఇందులో నిబిడీకృతమైంది గణపతికని బ్రహ్మవైవర్త మహాపురాణంలో ఉంది, చాలా తక్కువ మందికి తెలుసు. అలాగా సా ఇంకా అక్కడ నుంచి అందరూ దేవతలు ఒక్కొక్క వరాలు ఇస్తారు స్వామికి, ఒక్కొక్క శక్తులు ఇస్తారు.
హ్మ్.
అలా అయ్యాక సకల దేవతలకి కూడా ఆరాధ్యుడు అవ్వాలంటే ఏం చేయాలి అంటే అప్పుడు ఆల్రెడీ కుమారస్వామి ఉంటాడు. కుమారస్వామికి విఘ్నేశ్వరుడికి చిన్న పరీక్ష పెడతారు. ఏమిటంటే త్రిలోకాలు ఎవరు చుట్టి వస్తే వాళ్ళకి త్రైలోకాధిపత్యం, గణాధిపత్యం ఇస్తాము అని చెప్పి. అది వినంగానే వెంటనే సుబ్రహ్మణ్య స్వామి తన వాహనమైన నెమల్ని వేసుకొని త్రిలోకాలకు వెళ్తారు. అన్ని నదుల్లో, అన్ని పుణ్యక్షేత్రాల్లో మునిగి రావడానికి బయలుదేరుతాడు. ఏం చేయాలో అర్థం కాక భారీ కాయంతో ఉన్న గణపతి గజముఖుడు అలా స్వామిని ప్రార్థిస్తే మనసులో స్ఫురిస్తుంది, తల్లిదండ్రులను మించిన దైవం లేదు, తల్లిదండ్రులను మించిన ప్రదక్షిణ లేదు, తల్లిదండ్రులు ప్రదక్షిణ చేస్తే ముల్లోకాలు ప్రదక్షిణ చేసినట్టే అని ఆయనకి దివ్య జ్ఞానానికి బోధపడి వెంటనే పార్వతీ పరమేశ్వరులు ముమ్మారు ప్రదక్షిణ చేస్తారు మూడు సార్లు.
హ్మ్. హ్మ్.
ఎక్కడెక్కడైతే కుమారస్వామి త్రిలోక సంచారి ఏ యొక్క తీర్థాలకు వెళ్ళాడో అక్కడ గణపతి అన్న తనకన్నా ముందే అక్కడ స్నానం చేసి అక్కడ సంధ్యావర్చుకొని అక్కడ బయలుదేరుతూ కనిపిస్తుంటాడు. తనకన్నా ముందు వెళ్ళిపోతూ ఉంటాడు. ఆశ్చర్యపోతాడు. కైలాసానికి తిరిగి వస్తే మళ్ళీ కైలాసానికి తనకన్నా ముందు ఉంటాడు. ఇది ఎలా సాధ్యం అంటే అప్పుడు మహావిష్ణువు చెప్తాడు, తల్లిదండ్రులను మించిన దైవం లేదు, అలాగే వాళ్ళు ఆది దంపతులు, అలాంటి స్వామికి ముందే ఆ స్వా ప్రదక్షిణం చేశాడు కాబట్టి నీకు అలా కనిపించాడు అంటే ఓటమిను అంగీకరిస్తాడు కుమారస్వామి.
హ్మ్.
దేవతలందరూ కలిసి అతన్ని గణపతిగా, గణారాధ్యుడిగా ఆ అందరు పట్టాభిషేకం చేస్తారు. ఇది గణపతి అని పేరు. దేవగణాలందరికీ ఆద్యుడు ఆయన. ఇలా గణపతి నామధేయం కలిగింది స్వామికి.
ఓకే సార్, ఆ, Ganesh Chaturthi రోజు మనం పాటించాల్సిన పూజా విధానాలు ఏంటి సార్?
చాలా సింపుల్ అమ్మా. గణపతి చాలా అద్వితీయమైన రూపము. గణపతి వచ్చి ఏ దేవతల్లో కూడా కనపడని ఒక ప్రకృతి స్వరూపం ఉంటుంది.
హ్మ్.
గణపతి అంటేనే నేచర్. గణపతికి ఇష్టమైనది ఏదంటే పత్రం.
హ్మ్.
రకరకాల పత్రాలతో బిల్వ పత్రం కావచ్చు, తులసి పత్రం కావచ్చు, మారేడు పత్రం కావచ్చు, అలా రకరకాల పత్రాలతో ఆయన శమీపత్రము, అన్నిటికీ మించి దూర్వారు యుగ్మం సమర్పయామి అంటారు.
హ్మ్.
అంటే గడ్డిపోచ. అంటే ఇంత చిన్న గడ్డిపోచ ఇచ్చినా కూడా స్వామి సంతుష్టుడవుతాడు. నాకు ఇంత పెట్టాడు వీడు అని సంతోషిస్తాడు. గడ్డిపోచ దొరకంది ఎక్కడుందమ్మా? ఎలాంటి సిచ్యువేషన్లోనూ కూడా గడ్డి పరక దొరుకుతుంది.
హ్మ్.
అందుకనే ప్రతి బుధవారం కూడా గణపతికి గరిక సమర్పించమంటారు, ఎన్నో కోరికలు తీరడం కోసం.
అవును.
అలాగా నేచర్తో నిండిన ఆ పత్రాలు, పుష్పాలు, ఫలాలతో స్వామికి నైవేద్యం కావచ్చు, అలంకారం కావచ్చు చేస్తే తొందరగా ప్రసన్నుడవుతాడు.
గణపతిని ఏ ఏ అలంకారాల్లో అలంకరిస్తారు సార్?
గణపతికి చెప్పాను కదా, చాలా అలంకార ప్రియ హరి అని ఆయన సాక్షాత్ మహావిష్ణు రూపంలో పుట్టాడు కాబట్టి, గణపతి ఆవిర్భవించాడు కాబట్టి అన్ని అలంకారాలు చేయొచ్చు.
హ్మ్. హ్మ్.
ముఖ్యంగా పూలతో, ఆ పత్రితో త్వరగా ఆయన సంతుష్టి అవుతాడు.
హ్మ్. హ్మ్.
పాలవెల్లి అంటారు. గణపతిని పెట్టి పైన ఒక మండపంలాగా ఇంట్లో
హ్మ్.
రకరకాల కాయలు, బిల్వ మారేడు కాయలు కావచ్చు, మామిడికాయలు కావచ్చు, అరటి పండ్లు కావచ్చు, యాపిల్ పండ్లు కావచ్చు, అలా ఏదైతే ఇష్టమైన గణపతికి ఇష్టమైందో అన్నిటికన్నా గణపతికి ఇష్టమైంది చెరుకు గడలు.
హ్మ్. హ్మ్. అవును.
చెరుకు గడ ముక్కలు, చెరుకు అవి కూడా పెట్టి ఆ పాల వెల్లిలాగా తయారు చేయొచ్చు. ఆ తర్వాత స్వామికి వ్రతకల్పంలో చెప్పినట్టుగా వ్రతం చేసుకుంటూ నైవేద్యానికి మోదక ప్రియుడైన,
హ్మ్.
చాలా ఇష్టం మోదకాలన్నా కూడా, మో ముషిక వాహన మోదక ప్రియ అని చెప్పి పేర్లు ఉన్నాయి స్వామికి.
హ్మ్. హ్మ్.
అలాగే మనం ఇటువైపు కుడుములు అంటాం ఆంధ్ర రాష్ట్రంలో, కుడుములు చాలా ఇష్టం ఆయనకి.
అవును.
కుడుములు, ఉండ్రాళ్ళు, ఉండ్రాళ్ళు చాలా ఇష్టం స్వామికి. సో ఇవి నైవేద్యం పెడితే చాలా సంతుష్టి అవుతాడు, అల్ప సంతోషి గణపతి.
ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే మనం ఇంట్లో జరుపుకునే గణేష్ పూజకి అండ్ బయట ప్రజలు చేస్తారు కదా ఇప్పుడు విగ్రహాలకి, ఆ పూజకి అసలు తేడా ఏంటి సార్?
మనం ప్రతినిత్యం ఇంట్లో చేసుకునే గణపతికి ఆవాహన ఉద్వాసనలు అంటూ ఉండవు.
హ్మ్.
అంటే మీ ఇంటికి ఒక గెస్ట్ వచ్చేసాడు, ఆల్రెడీ ఉన్నాడు మీ ఇంట్లో.
అవును. హ్మ్.
అంటే ఎవరు, మీ ఇంట్లో ఒక బిడ్డగా పుట్టాడు, ఒక తమ్ముడుగా వచ్చాడు, ఒక కొడుకుగా వచ్చాడు.
యాహ్!
వాడిని వస్తున్నప్పుడు మీరు కన్నా వెళ్ళ ఇంక పంపించడం ఉండదు, ఇంట్లో మనిషే.
యెస్.
అలాగా స్వామి మీ ఇంట్లో విగ్రహ రూపంగా ఉన్నప్పుడు, పటం రూపంగా ఉన్నప్పుడు నిత్య పూజ చేసుకుంటూ ఉంటాం.
హ్మ్. హ్మ్.
ప్రతిరోజు చేసుకుంటూ విన సంకష్టహర చతుర్థి రోజు చేసుకోవచ్చు. చేసుకుంటూ గణపతి నవరాత్రుల్లో ఆ తొమ్మిది రోజులు స్వామికి ప్రత్యేకంగా నైవేద్యం పెట్టుకుంటూ, ఎస్పెషల్లీ వినాయక చవితి రోజు ఆ స్వామికి మనం చెప్పుకున్నట్టుగా అలా పాల వెళ్ళి పెట్టి మండపంలో పెట్టి ఆ విగ్రహం కావచ్చు, ఇంకోటి కావచ్చు, పూజ చేసుకుంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది మనం ఇంట్లో రెగ్యులర్గా చేసుకునే గణపతికి స్పెషల్గా పూజ వినాయక చవితి రోజు.
హ్మ్. అవును.
మనం మండపాల్లో సొసైటీలో అన్ని చోట్ల చూస్తుంటాం. ఆ మండపాల్లో పెట్టే గణపతి తయారు చేయబడ్డ గణపతి.
హ్మ్.
ఆ గణపతి ఆ ఉత్సాహంగా ఆ యువకులు, ఆ కాలనీ వాళ్ళు, ఆ గ్రామ ప్రజలు ఆనందోత్సవాలతో మేళతాళాలతో తీసుకొని వస్తారు.
అవును.
ఎక్కడి నుంచో కొనుక్కొని తీసుకొని వచ్చేటప్పుడు ఆనందంగా మా కాలనీకి రానాయన స్వామి, మా ఇంటికి రా అని చెప్పి తెచ్చుకుంటారు. మా ఊరికి రా అని తెచ్చి తెచ్చుకుంటారు. ఎలాగైతే బయట నుంచి తెస్తారో ఆ నవరాత్రులు తొమ్మిది రోజులు పూజ చేశాక తొమ్మిదవ రోజు స్వామిని ఉద్వాసం చెప్తారు. మొదటి రోజు వినాయక చవితి రోజు పూజకి ఆవాహన చెప్తారు. ఆ పండితులు, ఆ బ్రాహ్మణోత్తములు ఎవరైతే ఉన్నారో పూజ చేసే ముందు స్వామి సర్వేశ్వరుడు అనంత రూపంలో ఉన్న గణపతిని ఈ విగ్రహంలో అలా రమ్మని మంత్రోక్తంగా శాస్త్రోక్తంగా ఆహ్వానం చేసి తొమ్మిది రోజు తొమ్మిదో రోజు ఆ స్వామిని ఉద్వాసన, ఇంకా నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు అక్కడ వెళ్ళు వెళ్ళు నాయన, ఎందుకంటే ఆ రూపాన్ని ఇన్ని రోజులు పూజలు అందుకున్నాడు అని నిమజ్జనం చేస్తాం.
హ్మ్.
కాబట్టి భగవంతుడికి, ముఖ్యంగా గణపతికి నేచర్ స్వరూపుడు ఆయన, ప్రకృతి స్వరూపుడు. ప్రకృతి కాబట్టి మళ్ళా ప్రకృతి స్వరూపమైన గంగలో నీళ్ళల్లో కలిపేస్తాం.
హ్మ్.
ఇది జరుగుతుంది.
ఓకే సార్. ఇప్పుడు ప్రెజెంట్ చూసుకున్న జనరేషన్‌లో అయితే Ganesh Chaturthi అంటే ఒకప్పుడైతే సింపుల్‌గా చేసేవాళ్ళు. ఆ విగ్రహాన్ని తీసుకొచ్చి జస్ట్ నిమజ్జనం రోజు సెలబ్రేషన్స్ చేసుకొని చేసుకుంటుండే.
ఆడంబరంగా
కానీ ఇప్పుడైతే ఆగమాన్ అని ఇలాంటివి కొత్త కొత్తగా చేస్తున్నారు. అండ్ ఈ సెలబ్రేషన్స్‌ల తాగి మరీ చేస్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు సార్? అంటే మీ ఒపీనియన్‌లో?
అమ్మ, ఏది మనకు ఇందాక చెప్పినట్టుగా మన సనాతన ధర్మంలో అత్యున్నతమైన భగవత్ స్వరూపాలలో గణపతి, అది పరమేశ్వర స్వరూపం.
హ్మ్. హ్మ్. హ్మ్.
విఘ్నేశ్వరుడు, గణేశ్వరుడు అంటారు.
హ్మ్.
ఈశ్వర శబ్దం వచ్చాక మనం చాలా ఒళ్ళు దగ్గర పెట్టుకొని చేయాలి.
యెస్.
ఎందుకంటే సర్వ ఆయన ఎలా మనకి అక్కడ ఆయన మన సేవలో తప్పులు రాకూడదు.
హ్మ్.
మనం చేయకపోయినా ఆయన ఏమనుకోడు.
హ్మ్.
చేస్తున్నప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని జాగ్రత్తగా చేయాలి. ముఖ్యంగా గణపతి మండపాలు పెడుతున్నప్పుడు స్వామిని ఆనందంగా తీసుకురావడం, పూలు చల్లుకోవడం, నృత్యం చేయడం, ఇవన్నీ మన సనాతన ధర్మంలో ఉండేవే, కొత్తవేం కాదు.
హ్మ్. హ్మ్. అవును.
ఎంత బాజా భజంత్రీలు అప్పుడు మేళతాళాలు ఉండేవి, ఇప్పుడు బాజా భజంత్రీలు డప్పులు మొదలయ్యాయి.
అన్ హ్మ్.
అది ఊరు ఊరిని బట్టి రకరకాలుగా వస్తూ ఉన్నాయి.
హ్మ్.
మన తెలంగాణలో తీన్మార్ అంటాం. ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క పద్ధతిలో ఆ డ్యాన్స్ చేయడము, ఆ డప్పు వాయించడము ఉంటుంది.
హ్మ్.
అవన్నీ భగవత్ ప్రీతికరమైనది, నాదస్వరూపుడు భగవంతుడు.
హ్మ్.
కానీ ఇందాక నువ్వు అన్నట్టుగా ఆ మాంసాహార భక్షణ చేస్తూ మాంసం తిని కానీ తాగి కానీ దైవ మండపాల్లో ప్రవేశం చేయడం, దైవ ఆలయాల్లో ప్రవేశం చేయడం, భగవద్ విగ్రహాలను ముట్టుకోవడం నిషేధం. ఎందుకంటే శుద్ధ సత్వస్వరూపుడు భగవంతుడు.
హ్మ్.
మనము సత్వరజస్తమో గుణాల్లో ఉంటాం. మనం ఎవరైనా కూడా భూమండలం మీద ఉన్న ముగ్గురు మూడు గుణాలకు లోబడి ఉంటాం. సత్వం అంటే మంచి, సాఫ్ట్గా నేచర్, సాఫ్ట్ నేచర్. రజోగుణం కొంచెం కోపం వస్తుంది.
హ్మ్.
తమో గుణం నిద్ర మత్తుగా ఉండడం. ఎవరన్నా కూర్చుంటే కూడా ఎరా ఇంకా మత్తుగా ఉన్నావు, నిద్ర వస్తున్నా అని అంటాం. ఈ మనిషిలో మూడు గుణాలు ఉంటాయి ప్రతి ఒక్కరిలో. సత్వగుణాన్ని పెంచుకుంటాము, పెంచుకోవాలి. అప్పుడే భగవంతుడైన శుద్ధ సత్వగుణానికి దగ్గర అవుతాం. భగవంతుడు శుద్ధ సత్వగుణ స్వరూపుడు. ఆయనకి మనం దగ్గర అవ్వాలంటే పండ్లు, పాలు, మంచి ఆహారము, సాత్వికమైన ఆహారము స్వీకరించి నైవేద్యం కూడా అవే పెట్టాలి.
హ్మ్.
అప్పుడు సాత్విక నుంచి శుద్ధ సాత్వికం వెళ్తాం, మనలో ఆ వైబ్రేషన్స్ వస్తాయి, మనం అనుకున్న కార్యాలు త్వరగా సిద్ధిస్తాయి. అంతేగాని నాకేం చేయాలనిపిస్తుంది, నాకు ఇలాగే చేస్తాను, నేను ఎలా చేసినా నడుస్తుందని ఆ మండపాల్లో తాగొచ్చి నృత్యాలు చేసి, డాన్సులు చేసి, ఆ తర్వాత పెద్ద పెద్ద సౌండ్లు పెట్టి అసందర్భమైన పాటలు పెట్టకూడదు.
హ్మ్.
మనం చక్కగా మండపాల్లో గణపతి సంబంధమైన ఎన్నో పాటలు ఉన్నాయి, స్తోత్రాలు ఉన్నాయి, శ్యామశాస్త్రి వారి కీర్తనలు ఉన్నాయి, ఎన్నో కీర్తనలు ఉన్నాయి. అలాగే అన్నమాచార్య కీర్తనలు, మిగతా దేవతా స్వరూపమైన కీర్తనలు పెట్టుకోవచ్చు. విష్ణుమూర్తి, రాముడి, అమ్మవారిది, శివుడిది ఏదైనా పెట్టుకోవచ్చు. అంతా భగవత్ స్వరూపం ఒకటే.
అవి కాకుండా ఏదో ఆ పాటలు ఈ పాటలు పెట్టి దానికి డాన్స్ చేస్తూ ఉంటే ఆ సత్వగుణం పోయి రజోగుణం పెరిగి అక్కడ గొడవలు ఇవ్వడం, అక్కడ కరెంట్ షాక్ ఎవరో చనిపోవడం, నీళ్ళు అది నిమజ్జనం రోజు విగ్రహంతో పాటు ఒకరో ఇద్దరు పోయారు అని ఎందుకు వస్తుంది ఇవన్నీ? ఆ మండపాల్లో చేసిన తప్పు వల్ల.
ఓకే.
మనం ఏ పని చేస్తే అది మనకు ఫలితంగా వస్తుంది, కర్మ అది. కాబట్టి దాన్ని జాగ్రత్తగా ఉంటే మనకు అంతా మంచి జరుగుతుంది. ఆ కాలనీకి, మన ఇంటికి, దేశానికి, ప్రపంచానికి మంచి జరుగుతుంది.
ఓకే సార్, మహారాష్ట్రలో ఈ పండగ అంటే చాలా ప్రత్యేకంగా జరుపుకుంటారు సార్, ఎందుకని?
ఎస్, చెప్పాను కదమ్మా, ఇది మనకు ఆల్ ఓవర్ భారతదేశం అంతా ఇది చాలా పెద్ద ఉత్సవాల్లో, పండుగల్లో ఒకటి.
హ్మ్.
అయితే క్రమేపీ కాలక్రమేణా మొఘలాయిస్ పరిపాలించడం వల్ల, బ్రిటిషన్స్ పరిపాలించడం వల్ల పదిహేను వందల సంవత్సరాలు దేశంలో ఐక్యత, భారతదేశంలో సనాతన ధర్మాల్లో భక్తి శ్రద్ధలు కొంచెం తగ్గాయి, భయభక్తులు పెరిగాయి.
హ్మ్. హ్మ్.
ఏమవుతుందో, ఇది మనం చేయడం వల్ల ఈ రాజ్యాంగం వల్ల ఒప్పుకుంటారో లేదో, ఈ రాజు, ఈ బ్రిటిషన్స్ వీళ్ళు ఒప్పుకుంటారో లేదో అని ఆ సమయంలో మొఘలాయి మొఘలాయిస్ పరిపాలిస్తున్నప్పుడు ఎదురు తిరిగి ఎటువంటి పరిస్థితుల్లో గణపతి నవరాత్రులు జరగాల్సిందే అని గణపతి ఉత్సవాలు చేసి దానికి ప్రాణం పోశారు.
హ్మ్.
అంటే పునర్జీవితం చేశారు ఈ ధర్మానికి మళ్ళా.
హ్మ్.
అలాగా ఈ మధ్య కాలంలో మనకు స్వతంత్ర ఉద్యమానికి ముందు లోకమాన్య బాలగంగాధర్ తిలక్ గారు, ఇంకా ఎంతోమంది మహానుభావులు, వీళ్ళంతా మహారాష్ట్రియన్స్.
హ్మ్.
వీళ్ళు అక్కడ ఒక మూమెంట్ లాగా తీసుకొచ్చి ప్రతి చోట గణపతి మండపాలు ఏర్పాటు చేసి ఉత్సవాలు చేసి చాలా వైభవంగా చేస్తుంటే అది దేశం అంతా పాకింది. వాళ్ళు చేస్తున్నారు, మనం కూడా చేద్దామని మళ్ళా పునర్వైభవం వచ్చింది గణపతి నవరాత్రులు.
ఓకే సార్, ఇప్పుడు సౌత్ అండ్ నార్త్ ప్రదేశాలలో ఈ పండుగని అసలు డిఫరెంట్‌గా సెలబ్రేట్ చేసుకుంటారు. ఇటు ఒకలాగా, ఇటు ఒకలాగా. అసలు ఆ డిఫరెన్సెస్ ఏంటి సార్ చెప్పగలరా?
డిఫరెన్సెస్ ఏంటంటే భగవంతుడు దైవం ఒకటే అమ్మా. గణపతి అక్కడ గణపతి ఇక్కడ గణపతి.
హ్మ్.
Not only south and north, వేరే దేశాల్లో కూడా ఉంది. ఇండోనేషియాలో ఒక విధంగా గణపతిని పూజిస్తారు, శ్రీలంకలో ఇంకో విధంగా పూజిస్తారు.
హ్మ్. హ్మ్.
దేశ విదేశాల్లో అఖండ భారతంలో మనకు ఈ లక్ష సంవత్సరాల చరిత్రలో ఎక్కడ చూసినా గణపతి ప్రార్థనలు, గణపతి ఆ విగ్రహాలు.
హ్మ్. హ్మ్.
మోరోవరు గణపతికి ఉన్న రూపాలు ఏ దేవతకి కనపడవు.
అవును.
కొన్ని వేల లక్షల కోట్ల రూపాల్లో ఉంటాడు గణపతి. ఇప్పుడు మరీ పైత్యం కొద్దీ బ్యాట్ పట్టుకొని గవాస్కర్ గణపతనో, ఇంకో గణపతనో, ఇంకేదో సినిమా యాక్టర్ గణపతనో రకరకాలుగా పైత్యం ముదిరి మనం దిగజారుతున్నాం. కానీ భగవంతుడిని మనం ఉన్నతంగా భావించుకోవాలి, దింపకూడదు మన స్థాయికి. అలా మహారాష్ట్రలో జీవం పోశారు. మహారాష్ట్ర నుంచి ఆల్ ఓవర్ దేశం అంతా పాకి, ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో శాస్త్రోక్తంగా వేదోక్తంగా జరుగుతుంది. ఇక్కడ మనకు ఉపాసన పద్ధతులు కొన్ని ఉంటాయి. నార్త్లో ఉత్సవంలాగా చేస్తారు. మనం అంతా ఉత్సవాలు ఇక్కడ జరిపేవాళ్ళం కదా, మండపాలు పెట్టి చేయడం ఈ మధ్య మొదలైంది.
అక్కడ ఎక్కువ, అక్కడ మహారాష్ట్ర కానీ ఉత్తరప్రదేశ్ కానీ వాళ్ళు ప్రతిదీ వైభవంగా చేస్తారు ఉత్సవం.
సార్, గణపతి విగ్రహాల వల్ల వాతావరణానికి ఏమైనా ముప్పు ఉంటుందా మరి?
డెఫినెట్గా ఉంటుంది. మనం ముందే చెప్పుకున్నాం, మన డిస్కషన్లో చాలాసార్లు వచ్చింది, గణపతి ప్రకృతికి దగ్గరగా ఉన్న దైవం.
హ్మ్.
ఆయన గజముఖుడు. ఆ తర్వాత ఆయనకి ఎక్కువగా ఆకులు అల్లములు పెడతాము, పండ్లు పెడతాము, సో చెరుకు గడలు పెడతాము, మారేడు పండ్లు పెడతాము, వెలక్కాయ పెడతాము.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ నేచర్లో నుంచి వచ్చింది. వరి ధాన్యాలు చాలామంది రైతులు వాళ్ళ పంట రాగానే ఆ వరి నాట్లు తీసుకొచ్చి స్వామికి మండపంలా కడతారు.
హ్మ్. హ్మ్. అవును.
అవి చిలకలకు పెడతారు. తర్వాత ఆ ప్రసాదాన్ని తీసుకొని వెళ్ళి ఆ వరిని పొలాల్లో కలుపుకుంటారు, వాళ్ళకి ఇంకా వృద్ధి చెందుతుందని.
హ్మ్.
ఇప్పటికి కూడా మనకు బాలాపూరు, హైదరాబాద్లో దగ్గర సమీపంలో ఉన్న బాలాపూరు లడ్డుని వేలం వేస్తే ఆ లడ్డుని కొన్న వాళ్ళు రైతులు వాళ్ళ వాళ్ళ పొలాల్లో వేసుకుంటారు.
అవును.
మామూలుగా పంట పంట కన్నా పది రెట్లు ఎక్కువగా వాళ్ళకి లాభాలు వచ్చాయని చెప్పి మనం వింటూనే ఉన్నాం.
హ్మ్.
కారణం ఏంటంటే మనము ఎలా స్వామిని సేవిస్తే అలా ఫలితం వస్తుంది. ఇప్పుడు రాను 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 ఈ సమాజంలో ఎక్కువగా మనకు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువైంది.
హ్మ్.
ఈ విగ్రహాలని ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో చేస్తున్నారు.
అవును.
అది ఇంతకుముందు లేదు. మనం నేచర్లో మట్టితో గణపతిని చేసి పూజించేవాళ్ళం. అమ్మవారు పార్వతీదేవి ఎక్కడి నుంచి ఎలా చేసింది? తను నేచర్లో నుంచి వచ్చిన పసుపుని తీసి ఆ నలుగుని ముద్దగా చేసి పెట్టింది. అలాగే మనం పెళ్లిలో కానీ ఇంకో చోట కానీ ఏ కార్యక్రమం మొదలెట్టినా కూడా ఫస్ట్ గణపతి విగ్రహం పెట్టుకోం, పసుపుతో గణపతిని చేసి పెడతాం.
అవును.
అంటే నేచర్ నుంచి వచ్చాడు గణపతి కాబట్టి నేచరే మనము రిప్రజెంట్ చేసేలాగా ఇప్పుడు మట్టితో చేసి పెడితే రేపొద్దున నిమజ్జనంలో కలిపినా కూడా గంగలో కావచ్చు, ఇంకో చోట కావచ్చు, హుస్సేన్ సాగర్లో కావచ్చు, ఏ జలంలో కలిపినా ఆ మట్టి త్వరగా డైల్యూట్ అయి కలిసిపోతుంది.
హ్మ్. హ్మ్.
దానివల్ల ఎటువంటి వైపరీత్యం ఉండదు. ప్రకృతి వైపరీత్యాలు, ప్రకృతి ఎదురు అవకాశాలు లేవు. మట్టి మట్టిలో కలిసిపోతుంది, మట్టి నీళ్ళలో కలిసిపోతుంది. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అంత త్వరగా కరగదు. దానివల్ల ఎన్నో సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయి. ఆ నీళ్లు తాగిన వాళ్ళు అనారోగ్యం కావడం, ఆ పొలాల్లోకి వదిలిన ఆ పొలాల్లో ఆ పంట అంతా పాడు కావడం, అవి తాగిన పక్షులు ఎక్కువ రోజులు ఉండకుండా మరణించడం, ఇలా చాలా చాలా దానివల్ల మంచి కన్నా చెడు ఎక్కువ ఉంది.
హ్మ్.
కాబట్టి go green Ganesha, always always go మట్టితో చేసుకోండి. గణపతిని మట్టితో ప్రా చేసుకుని హాయిగా చాలా ఈజీగా కూడా బరువు ఉండదు మట్టి. ఇది చూడండి, ఇది ఇంత క్రేన్లో తీసుకొస్తుంటారు, ఒక్కొక్కటి వంద కిలోలు, రెండు వందల కిలోలు, ఐదు వందల కిలోలు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు కొన్ని కొంత వర్గం వాళ్ళు బతుకుతున్నారు, అది వేరే విషయం. కానీ దానివల్ల నష్టం చూడండి, లాభం కన్నా నష్టం ఎక్కువ.
సో ఆల్వేస్ చక్కగా గణపతిని మట్టితో చేసుకొని మనం పూజలు చేసుకొని ఉద్వాసం చెప్పి నిమజ్జనం చేసేటప్పుడు గంగలో నీళ్ళల్లో కలిపితే త్వరగా స్వామి నీళ్ళలో కలిసిపోతాడు. దానివల్ల ప్రకృతికి చాలా మంచి జరుగుతుంది.
వినాయక చవితి రోజు గణపతికి చెప్పుకోవడానికి మనకి ఏమైనా ఈజీగా శ్లోకాలు కానీ నామాలు కానీ ఏమైనా ఉన్నాయా సార్?
చాలా ఉన్నాయమ్మా, చిన్న చిన్న పిల్లలు కూడా చెప్పుకునేటట్టుగా అందరికీ తెలిసింది.
హ్మ్.
శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతం అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే, ఇలా ఉంది. అదే కాకుండా నారద మహర్షి సాక్షాత్తు ఒక అద్భుతమైన నామావళి చెప్పాడు.
హ్మ్.
ఆ నామావళి ప్రణమ్య శిరసా దేవం గౌరీపుత్రం వినాయకం భక్తావాసం స్మరే నిత్యం ఆయుష్ కామార్థ సిద్ధయేత్. ఇందులో పన్నెండు నామాలు వస్తాయి స్వామివి. చాలా ఈజీ, సింపుల్గా ఒకటి రెండు సార్లు చదివితే ఈజీగా ఎవరన్నా నేర్చుకోవచ్చు.
హ్మ్.
ప్రథమం వక్రతుండంచ ఏకదంతం ద్వితీయకం తృతీయం కృష్ణపింగాక్షం గజవక్త్రం చతుర్థకం లంబోదరం పంచమం చ షష్ఠం వికటమేవ చ సప్తమం విఘ్నరాజం చ ధూమ్రవర్ణం తథాష్టమం నవమం బాలచంద్రం చ దశమం తు వినాయకం ఏకాదశం గణపతిం ద్వాదశం తు గజాననం. ద్వాదశైతాని నామాని త్రిసంధ్యం యః పఠేన్నరః నచ విఘ్నభయం తస్య సర్వసిద్ధికరం పరం. ఈ పన్నెండు నామాలు ప్రతినిత్యం కాని, ముఖ్యంగా శంకస్తహర చతుర్థి నెలకోసారి అప్పుడు కానీ, లేదు కుదరి వినాయక చవితిలో కానీ సాక్షాత్ స్వామివారి ముందు కూర్చొని మనసావాచ కర్మణ ఈ శ్లోకాలు చెప్పుకుంటే ఎటువంటి కార్యాలైనా సిద్ధిస్తాయి.
హ్మ్. ఓకే.
చాలా గొప్ప పవర్ఫుల్, సాక్షాత్ నారద మహర్షిచే గావించబడిన స్తోత్రం ఇది. ఇది సంవత్సరం పాటు చేసుకుంటే మోక్షం కూడా వస్తుందన్నారు. అంత గొప్ప మహత్తరమైన స్తోత్రము, దీనికి తిరుగులేదు.
ఓకే సార్, గణపతి గురించి అయితే మాకు చాలా చక్కగా చెప్పినారు అసలు డీటెయిల్గా. ధన్యవాదము సార్. సో వ్యూవర్స్ చూసినారు కదా, అసలు గణేష్ చతుర్థిని మనం ఎట్లా ప్రారంభించాలి, ఎట్లా పూజా విధానం చేయాలనేది అయితే సార్ చాలా క్లారిటీగా చెప్పినారు. సో మీ అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు.
అందరికీ శ్రీ వినాయక చవితి శుభాకాంక్షలు.